హే గాయ్స్, మొన్న ఫ్రైడే అయితే అసలు మేము అనుకోకుండా సడన్గా టెంపుల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది.
అప్పటి
అప్పటికప్పుడే ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళామన్నమాట. అంటే మనం అనుకుంటే వెళ్ళలేం, కానీ దేవుడి గుడికి దేవుడు అనుకోవాలంట కదా మనల్ని చూడాలని చెప్పి. అందుకే ఇంకా దేవుడు అనుకున్నాడేమో మమ్మల్ని చూడాలని చెప్పి, అందుకే ఇంకా మేము వెళ్ళాల్సి వచ్చింది. ఇంతకీ ఎక్కడికి అనుకుంటున్నారా? Bhadrachalam అండి. Bhadrachalam కి అయితే వెళ్ళాము. Bhadrachalam లోని రాములవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నిత్య అన్నదాన సత్రానికి అయితే వచ్చాము మేము.
టెం
టెంపుల్కి అయితే మా వారితో వచ్చేదాన్ని నేను. ఎప్పుడు వచ్చినా కూడా అన్నదానం అయితే ఎప్పుడు, ఇంకా అన్నదానానికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట.
టికెట్
అయితే లోపలే ఇస్తారన్నమాట. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నదానానికి టికెట్ తీసుకొని, ఆ టికెట్ తీసుకొని ఇక్కడికి వస్తేనే ఎంట్రీ ఉంటుంది లోపలికి. ఇంకా ఆ టికెట్స్ అయితే మేము తీసేసుకొని లోపలికి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే ఆ జనాన్ని చూసి భయపడ్డాను, అమ్మో ఇంత జనమా ఇంకెప్పుడైపోతుందో ఏంటో అనుకున్నాను. కానీ చాలా ఫాస్ట్ గానే అయిపోయింది లైన్ అయితే. ఇంకా ఫుడ్ తినేసి అయితే దేవుడికి అయితే ఇక్కడ మొక్కుకున్నాము.
భద్ర.
Bhadrachalam కి వెళ్ళిన ఫుల్ వీడియో అయితే ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి.
నీకు వాడు రెండు నెలల నుంచి.